హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు పిల్లలకి ఎంతో ఇష్టంగా తినే egg rice ఎలా తయారు చేసుకోవాలో చూపించాలనుకుంటున్నాను. ముందుగా మనం ఒక మందపాటి కళాయిని పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసి నేను 2 గుడ్లు బాగా మిక్స్ చేసి వాటిని బాగా ఆయిల్లో ఫ్రై చేశాను. అందులో కొంచెం సాల్ట్ కూడా వేసాను. ఇలా ఎగ్స్ ముందుగానే ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని చక్కగా ముందుగానే దోరగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని అదే కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి వేసి వీటిని కూడా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. కొంచెం స్మెల్ వస్తుంది అనుకున్నప్పుడు కళాయిని కొంచెం వాష్ చేసి పెట్టుకోండి ఎగ్ ఫ్రై చేశాక. అప్పుడు ఎలాంటి స్మెల్ రాదు, లేదంటే నీట్గా తుడిచేసినా బాగానే ఉంటుంది. దీన్ని చక్కగా ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ని కూడా ముందుగా ఒక గ్లాస్ ఒక గిద్ద రైస్ని ఉడికించి పక్కన పెట్టి వాటిని బాగా ఆరనిచ్చాను. పొడి పొడిలాడుతూ ఉండాలి రైసు. చూడండి, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు నేను రైస్ని కూడా ఇందులో వేసేస్తున్నాను. మా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నన్ను ఎంకరేజ్ చేయండి. ఇప్పుడు ఇందులోకి కారం, తగినంత సాల్టు, కారం కొంచెమే పడుతుందండి, ఎక్కువ వద్దు. మీకు ఇష్టం ఉంటే మిరియాల పౌడర్ కూడా వేసుకోవచ్చు కారానికి బదులు, ఇంకా బాగుంటుంది. నా దగ్గర అందుబాటులో లేదు కాబట్టి నేను కారం వేసాను. తగినంత ఉప్పు, మనకి కలర్ కోసం కొంచెం పసుపు కూడా వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది రైసు. మీకు ఇష్టం ఉంటే ఇందులోనే ఇదే స్టేజ్లో కొంచెం సోయా సాస్ కూడా వేసుకోవచ్చు. టమాటా సాస్, సోయా సాస్ కూడా వేసుకుంటే egg rice చాలా అదుసుగా ఉంటుంది. ఇలా అన్నిటినీ చక్కగా మిక్స్ చేసుకొని కొత్తిమీర కూడా వేసుకొని 2 నిమిషాలు ఫ్రై చేసుకుంటే అంతేనండి. ఎంతో టేస్టీగా ఉండే yummy yummy egg rice ready. పిల్లలకి నచ్చుతుంది.